Hi friends, welcome to my channel Honey Priya food. ఈరోజు మీతో షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి బొంబాయి చట్నీ అండి. చపాతీలోకి, పూరీలోకి, దేనిలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా పలుచగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ తాలింపు కోసం సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి రెండు ఇలా కట్ చేసుకోవాలి. శనగపప్పు కొంచెం, అల్లం ఒక చిన్న ముక్కలు చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఎండుమిర్చి, తర్వాత ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకొక ఉల్లిపాయ అలా అడ్డుగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టి దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లో శనగపప్పు కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకున్నాక పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఆవాలు కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపినాక లైట్గా ఈ కలర్ వచ్చినాక ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి కలుపుకున్నాక స్మెల్ అయితే భలే వస్తుంది. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ క్యారెట్ ముక్కల్ని వేసుకున్నాక ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ని కట్ చేసుకున్నాం కదా, అవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు దీంట్లో కట్ చేసుకున్న టూ టమాటోస్ అయితే వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. టమాటో ముక్కల్ని వన్ మినిట్ అలా మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో one spoon salt, one spoon పసుపు వేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం కదా శనగపిండిని కలుపుకొని దీన్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక దీన్ని ఒక త్రీ మినిట్స్ లేదా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేయాలి లో ఫ్లేమ్లో పెట్టేసి. బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక నిమ్మ చెక్క తీసుకొని దాంట్లోని ఒక టూ త్రీ డ్రాప్స్ అలా వేసుకొని ఒకసారి కలుపుకుంటే బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉందో. Bye friends.